గిరిజనుల అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బడ్జెట్లో ఏడు వేల ఐదు వందల యాభై ఏడు కోట్లను కేటాయించడంతో పాటు అసెంబ్లీ సమావేశాల్లో కోవూరులో నివసించే గిరిజనులు వారి అభివృద్ధి, సంక్షేమం, స్థితిగతులు మెరుగుపడ్డానికి కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గళం వినిపించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నామని ఆంధ్రప్రదేశ్ ఎరుకుల సేవా సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షుడు నల్లగొండ్ల శివ తెలిపారు. ఈ మేరకు నెల్లూరు బీవీ నగర్లోని ఆ సంఘ కార్యాలయంలో సీఎం చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం ఆయన మాట్లాడారు. కోవూరు గిరిజనుల అభివృద్ధి, సంక్షేమం కొరకు పాటుపడుతున్న వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డికి ఏపీ ఎరుకుల సేవా సంఘం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఆ సంఘ నాయకులు నల్లగొండ్ల వెంకయ్య, నల్లబోతుల వీరయ్య, నల్లగొండ్ల పోలయ్య, కట్టా నాగేష్, దేవరకొండ చిన్నోడయ్య, రౌతు అశోక్ మరియు తదితరులు పాల్గొన్నారు.
జై ఏకలవ్య, జై జై ఏకలవ్య, జోహార్ ఏకలవ్య, జోహార్ ఏకలవ్య. వర్ధిల్లాలి వర్ధిల్లాలి సీఎం చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి వర్ధిల్లాలి సీఎం చంద్రబాబు గారి నాయకత్వం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గిరిజనుల పట్ల సంక్షేమ కొరకు, అభివృద్ధి కొరకు వాళ్ళ స్థితిగతులను మార్చడానికి నిన్నటి రోజున ఆంధ్రప్రదేశ్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ సమావేశంలో గిరిజనులకు ఏడు వేల ఐదు వందల యాభై ఏడు వేల కోట్ల రూపాయలను కేటాయించడం జరిగింది. ఇది చారిత్రాత్మక నిర్ణయమని ఈరోజు మేము భావిస్తున్నాము. దానికి ఆంధ్రప్రదేశ్ సీఎం గారుకు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారుకు ఎరుకల కులస్తులు తరపున మరియు గిరిజనుల తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మరి మొట్టమొదటిసారిగా కోవూరు శాసన మహిళా సభ్యురాలుగా గెలిచి అసెంబ్లీలో కాలు పెట్టి చరిత్రకి ఎక్కిన ఘనత ఒక శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి గారికే దక్కిందని ఈ సందర్భముగా ప్రజలకు విన్నవించుకుంటున్నాను. మా గిరిజనుల బతుకులు రెక్కాడితే గాని డొక్కాని పరిస్థితుల్లో ఉండగా ఎప్పుడు గాని ఎన్నడు గాని ఏపీ అసెంబ్లీలో ఎవరు గాని కోవూరులో ఎక్కువ ఓటు బ్యాంక్ కలిగిన గిరిజనులు ఉండంగానే వాళ్ళ పరిస్థితులను, వాళ్ళ సంక్షేమం, వాళ్ళ అభివృద్ధి గురించి, వాళ్ళ స్థితిగతుల గురించి ఎవరు కానీ ఇప్పటి వరకు మాట్లాడలేదు. అలాంటిది శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలలో ఊరు ఊర తిరిగేటప్పుడు గిరిజనులకు నేను పెద్దపీట వేస్తాను, గిరిజనుల అభివృద్ధి సంక్షేమం అదేవిధంగా వాళ్ళను మెరుగుపరుస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారంగా నిన్నటి రోజున ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ సమావేశంలో కోవూరు మహిళా ఎమ్మెల్యే గారు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు కోవూరు నియోజకవర్గంలో ఉండే గిరిజనులు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళకి ఆధార్ కార్డు ప్రతి ఒక్కదానికి బేస్డ్ ఆన్ ఆధార్ కార్డు అది లేదు అని చెప్పి, అదేవిధంగా E M R S Eklavya model residence school ఒక మండలంలో కాకుండా ప్రతి ఒక్క మండలంలో పెట్టాలి. అదేవిధంగా గిరిజనులకు ఇల్లులు కూడా సరిగా లేవు, వాళ్ళు కట్టియాలి. విద్య వాళ్ళకి అందిస్తే ఆటోమేటిక్గా వాళ్ళు డెవలప్ అవుతారని చెప్పి గలం ఇప్పిన ఎమ్మెల్యే గారు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారిని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మేడం గారు ఇచ్చిన మాట తప్పరు, ఆ మాటకే కట్టుబడి ఉంటారని, అది మాటల్లో కాదు చేతుల్లో చూపించారు అని నిన్నటి రోజున అసెంబ్లీ సమావేశంలో మనకి తెలిసింది. దానికంటూ శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారికి ఆంధ్రప్రదేశ్ ఎరుకుల సేవా సంఘం మరియు గిరిజనుల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా గిరిజనులు ఎప్పుడు కానీ వేమిరెడ్డి దంపతులకు అండగా ఉంటామని, వాళ్ళ వెంటే ఉంటామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.